జగన్ బాగానే ఉంది మాకేం రాలి పింఛన్ డబ్బులే పింఛన్ డబ్బులే వస్తుంది వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారా కరెక్ట్ ఆ ప్రతిసారి వాలంటీర్లు కరెక్ట్ టైం తీసుకుంటారు ఇలాంటివన్నీ బానే ఉంది ఆ ఇస్తాను ఓకే గవర్నమెంట్ నుంచి మీకు ఏం ప్రాబ్లం లేదు ఏం ప్రాబ్లం లేదు బాబు గారు ఉన్నప్పుడు పింఛన్ ఎలా తీసుకున్నారు అమ్మా బాబు గారు ఆ ఎవరు చంద్రబాబు నాయడా ఆ చంద్రబాబు గారు అప్పుడు ఎంత 200 అంత

వస్తున్నాయా బండ్లు రేషన్ బండ్లు వస్తున్నాయండి రేషన్ ఇస్తున్నారా తీసుకొచ్చి ఓకే ఒకప్పుడు మీరు తెచ్చుకోవాలంటే ఆఫీస్ లోకెళ్ళి తెచ్చుకునేవారు కదా సో ఆ పద్ధతి బాగుందా ఇప్పుడు ఉన్న పద్ధతి బాగుందా అండి ఇప్పుడే బాగుంది సో మరి రాబోయే ఎన్నికల్లో మేమంటే మేము అని చెప్పేసి ఇద్దరు అడుగుతున్నారు మీకెవరు బాగా చేశారు మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు ఊరు జగనే కదా సార్ జగన్ గారే గెలుస్తారంటారు సార్ బాగా చేసాడు జగన్ గారు బాగా చేసాడు సరే సరే ఇచ్చారా ఇన్ని పథకాలు మీకు ఇంతకు ముందు ఎవరైలా ఈ అసలు ఈ ఏ ప్రభుత్వం ఎలా ఉంది బాగానే ఉంది బాగానే చేస్తున్నాడు ఎవరు జగనే వస్తాడు జగన్ గారే మా ఊళ్ళో వరకు బీజార్టీ మా ఊళ్ళో రెండు వందల మూడొందల బీజార్టీ ఇప్పుడు జగన్ చెడగోతున్నారు సోమవారి పోతులు అంటున్నారు కరెక్టే పది రూపాయలు ఉంటే మందు వేసుకోమని ఎవడు చెప్పడగా నీకు అవసరమైతేనేగా నువ్వు పోయి వేసుకోవటం నువ్వు ఖర్చు పెడితేనేగా మన జేబులో డబ్బులు పోవటం మనకు తెలియకుండా మన జేబులో డబ్బులు పావుగా పోతులు అయితే ఆశ ఉంటే ఇంకొక ఎకరం చంపాదించుకుంటాడు ఆశ లేకపోతే దీన్ని బట్టి జాలి అనుకుంటాడు మనం అనుకునేది ఇది ఇచ్చే అయింది తప్పు అనుకుంటే తప్పు అంటే ఎవరైనా చేయాల్సింది ఆ పని ఇప్పుడు ఈయన రుణమాఫీ అన్నాడు మా ఐదు సంవత్సరాల్లో నేను రుణమాఫీ శుభ్రంగా చేస్తాను అన్నాడు ఏం చేసినట్టు మాకేం చేయాల రెండు సంవత్సరాలు ఇప్పుడు ఆపేశాడు ఇప్పుడు ఆయన చేసిన బహుమానం ఏంది మరి అంతకంటే ఈయన ఎక్కువ తక్కువ చేస్తున్నాడు ఆయన స్వర సమర్పణం చేసాడుగా మరి ఐదు సంవత్సరాలు రుణమాఫీ ఎందుకు ఎవరు బాకీ ఒకటి తీర్చుకోలేడా మరి తీర్చుకుని తీరవడానికేగా మరి అతను చేస్తున్నాడు ఇతను చేసుకోండి మరి కొట్టాడుగా మరి ఆయన చెప్పిన పని చేస్తున్నాడు చెయ్యాలా ఆయన చెయ్యాలా మరి ఎవరు మంచి వాళ్ళు అనుకోవాలి అయితే ఇప్పుడు ఎవండే మన నమ్మకం మనకు ఉండాలి నేను ఒకసారి ఐపీ పెట్టా చదువుతా ఐపీ పెట్టినాక నేను బంగారం నీ జేబులో పెడతానంటే నమ్మాలిగా ముందు దాన్ని నమ్మాలిగా నమ్మకం నేను చేయలేముగా ఏదైనా నమ్మకంతో పని ఆయన వాళ్ళ అబ్బల కొడుకులు వాళ్ళు ఆయన పెద్ద ఆయన రుణమాఫీ చేశాడు ఈయన మరి కొన్ని పథకాలు చేస్తున్నాడు చెప్పిన పని ఖచ్చితంగా చేస్తున్నాడు నా అవల కదా అయ్యా చెప్పి అంత పెడతాడు దాని తప్పేం లేదు నువ్వు చేస్తాను నువ్వు మూడు పోటలు అన్నం పెడతావు అంటే ఒక పూటకి గతి లేకపోయా మరి నాలుగు ఇడ్లీ పెడతానంటే ఒక ఇడ్లీ కూడా గతి లేకపోయి మరి ఆకలి ఎడతారాలా అలా ఇప్పుడు ఇలా సమాజం ఏంటంటే కూలిచ్చినోడికి పోతాడు డబ్బిచ్చేవాడికి పోతాడు అవి సహజమైపోయినాయి అవి ఇప్పుడు వీళ్ళు జనం ఉండరు నీ ఇంటికి వచ్చి డబ్బులు అడగటలా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉండాలి లు ఉండారు లేకపోతే పంచాయతీలు అండి నమస్కారం అండి ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం బాగానే ఉంది ఏమేం చేస్తున్నారు మీకు అసలు ఆయన వచ్చిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత మాకు పింఛను ఇస్తున్నాడు అండి లేదు ఈ ఊరు మనకి పింఛన్ ఉపయోగకరంగా ఉంది ఆయన తీసుకొచ్చి ఇవ్వడం లేదంటే మీకు వెళ్ళి తెచ్చుకోగలరా మీరు ఇంటికి తెచ్చిస్తున్నారు బాబు వెళ్ళి తెచ్చుకుంటారు కదా లేదు నా ప్రభుత్వం తెచ్చుకున్నారు కదా ఇప్పుడు కూడా తెచ్చుకుంటారు మీరు సామరపూతును చేయడానికి అట్ల ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు పింఛను అంటున్నాడు ఇంకా వాళ్ళ ఇష్టం మనమే ఉంది ఇంటికి తెచ్చి ఇస్తున్నారు ఇంతకుముందు పంచాయత్రం కడిగి పోయి తెచ్చుకుని ప్రభుత్వ పరిపాలన చంద్రబాబు గారిని చూశారు జగన్ గారిని చూస్తున్నారు మీకు ఎవరిది అనుకూలంగా ఉంది మీకు నాకు ఈనే మా మనవడే జగన్ గారు మా మనవడే ఆయనప్పుడు ఆయన ప్రభుత్వం మనకు అంత ఇది లేదు మనకు అప్పుడు పింఛి కూడా ఇచ్చేది లేదు మనకి తెలియదు గోండాలు సైకోలు కదా మనం ఏం చేస్తాం ప్రత్యే రూపాయి తీసుకుంటున్నాం మేము మా బొట్టు వాళ్ళ మేము ఏం చేస్తాం మేము ఏమైనా పోతామా చేస్తామా ఏదైనా మాట్లాడతామా ఏముంది వస్తారు అందరు నచ్చింది వాళ్ళకి ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి సంక్షేమ పథకాలకే పెద్దపీట వేసి గ్రామాల్లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా నిరుపేదలకు అర్హత ఉండే ప్రతి ఒక్కరికి ఎవరికి కూడా పార్టీలు చూడకుండా కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు సంక్షేమ పథకాలు అందించడంలో ఎవరి పాత్ర లేకుండా ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా అర్హత ఉండే ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఏర్పాటు చేస్తున్నారు ఇలాంటి ఈ విధంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒకటేను ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పథకాల్లో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం కూడా చాలా గొప్ప కార్యక్రమం అది దానివల్ల చాలా స్పందన వచ్చింది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు అది మా నియోజకవర్గ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ నీళ్ళు నల్లబరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల పక్షాన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ గ్రామం ప్రతి గ్రామంలో తిరిగి నిత్యం గ్రామాల్లోనే తిరుగుతూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే ఆ సమస్య పరిష్కారం దిశగా ప్రయత్నిస్తూ ఎమ్మెల్యే గారి నిధుల్లోంచే కాకుండా మన రాష్ట్రంలో